పానీపూరియా నోట్లో నీళ్లు పరవలు తొక్కేస్తున్నాయి అనుకో. పానీపూరి అంటే ప్రాణం, ప్రేమ, పిచ్చెక్కిపోతానే అని వాళ్ళు ఉన్నారా? ఎందుకుండ్రు? కానీ ప్లాట్ఫామ్ మీద పవిత్రమైన చేతులతో ఇచ్చే పానీపూరి కాకుండా ప్రేమగా పిల్లల కోసం ప్రిపేర్ చేసేద్దాం పదండి. ఒక ప్లేట్ లో కప్పుడు బొంబాయి రవ్వ, మూడు చెంచాలు గోధుమ పిండి, కొంచెం ఉప్పు, చిటికెడు వంట సోడా కూడా వేసుకుని ఓసారి కలిపేసుకున్నాక కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ కాస్త పలచగానే కలుపుకుని తడుగుడు కప్పేసి పావు గంట పాటు పక్కనెట్టేసుకోండి. జార్లో పావు కప్పు కొత్తిమీర, పావు కప్పు పుదీనా, రెండు పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క కూడా వేసుకుని కొంచెం నీళ్లు పోసుకుని మెత్తగా మిక్సీ పట్టేసి ఒక గిన్నెలో వేసుకోండి. రెండు కప్పులు నీళ్లు పోసుకుని చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నుంచి తీసిన రసాన్ని కూడా వేసేసుకుని ఉప్పు, మిరియాల పొడి, చాట్ మసాలా, కొద్దిగా కారం వేసుకుని శుభ్రంగా కలిపేసుకుని పక్కన పెట్టేసుకోండి. కలిపి పెట్టుకున్న పిండిని మళ్ళీ శుభ్రంగా మెదిపేసుకున్నాక చిన్న పిండి ముద్దను తీసుకుని పొడి పిండి చల్లుకుంటూ చపాతి కింద తర్వాత ఈ సైజులో ఉన్న మూత ఒకటి తీసుకుని ప్రెస్ చేశారంటే పూరీలు వచ్చేస్తాయండి. మందలో ఉండాలండి. వీటిని తడు కూడా కప్పేసుకుని పక్కన పెట్టేసుకున్నాక సలసలా మరుగుతున్న నూనెలో ఒక్కొక్కటి వేసుకుని నూనె దానిపైన వేసుకుంటా ముప్పై సెకండ్ల పాటు అటు ఇటు తిప్పుకుంటూ వేపేయండి. అన్ని పూరీలు వేపేసుకుని తీసి పక్కన పెట్టేసుకోండి. పూరీలు వేసుకుని బఠానీ చాట్ మన పేజ్ లో ఉందండి. ఇప్పుడు పూరీలకి చిల్లి పెట్టేసుకుని బఠానీ చాట్ వేసుకుని పానీలో ముంచుకుని తింటే ఉంటదండి. పారాషూట్ ఎక్కి పటాసులు పేల్చినట్టు ఉంటదండి. నచ్చితే కనుక లైక్ చేసి ఫాలో చేసేయండి. మీకు ఇంకేమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్ లో అడగండి. మరి మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుందరు. వీడియోకి మాటలు రాసింది ధీరైతే వాయిస్ ఇచ్చి వంట చేసి మాత్రం వేనా తీరండి. భలే భలే బఠానీ చాటు. అదేంటో గాని ఎన్ని బాధలు బరువు బాధ్యతలున్నా అలా బజ్జీల బండి దగ్గరికి వెళ్ళి బఠానీ చాటు తినగానే బాధలన్నీ బయటికి పోవాల్సిందేనండి. అయితే ఇప్పుడు బజ్జీల బండి దగ్గరికి వెళ్ళాలా అని బెంగ పెట్టుకోవడం మానేసి బెస్ట్ బఠానీ చాట్ని చేసేద్దానండి. నాలుగు గంటల పాటు నానబెట్టుకున్న ఎండు బఠానీని ఒక్కొక్కరి గిన్నెలు వేసుకుని మునిగేంత వరకు నీళ్లు పోసుకుని మూత పెట్టి కూత పెట్టించండి. ఏడు విజిల్స్ వచ్చాక చూస్తే బఠానీ ఇలా మెత్తగా ఉడికిపోయి ఉండాలండి. ఆ తర్వాత శుభ్రంగా మెదిపేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు గిన్నెలో నూనె వేసి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి కూడా వేసుకుని రెండు నిమిషాలు వేగిన తర్వాత టమాటా ముక్కలు వేసుకుని నిమిషం వేగాక మూత పెట్టి మూడు నిమిషాల పాటు మెత్తగా అయ్యే వరకు మగ్గబెట్టండి. తర్వాత కొంచెం ఉప్పు, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, కొంచెం మిరియాల పొడి, చాట్ మసాలా, కాస్త కారం కూడా వేసుకుని రెండు నిమిషాలు వేగిన తర్వాత మీద వేసుకున్న బఠానీ నీళ్ళతో పాటు వేసేసుకోండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్ లోనే కలుపుకుంటూ నీరు నిగరబెట్టండి. కాస్త కొత్తిమీర చల్లుకుని దింపేసుకుని వేడి వేడిగా ఉన్నప్పుడే ఉల్లిపాయ, టమాటా, కొత్తిమీర చల్లేసుకున్నాక ఆకన్న ఒక నిమ్మకాయ పిండుకుని ప్లేట్లో గానీ పానీపూరిలో గానీ వేసుకుని తింటూ ఉంటదండి. బోటెక్కి భరతనాట్యం చేసినంత బిందాస్గా ఉంటదండి. నచ్చితే కనుక లైక్ చేసి ఫాలో చేసండి. మీకు ఇంకేమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్ లో అడగండి. మరి మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుందరు. వీడియోకి మాటలు రాసింది ధీరైతే వాయిస్ ఇచ్చి వంట చేసింది మాత్రం వీణా ధీరండి. అసలు ఏంటివి ఉడకబెట్టిన గుడ్లు ఒంటికి మంచి పని వందల సార్లు చెప్పినా వినిపించుకునే వాళ్ళతో వాదం వేయడం వేస్ట్ అండి. అలాంటి వాళ్ళు కూడా వదలకుండా ఊడ్చేసే వెరైటీ వంటకం వండేద్దాం వచ్చండి. పది నిమిషాల పైన ఉడకబెట్టిన నాలుగు గుడ్లు తీసుకుని శుభ్రంగా తురిమేసి ఇన్నో గిన్నెలో తీసుకున్నాక అందులోనే కొంచెం ఉప్పు, గరం మసాలా, కారం, మిరియాల పొడి కూడా వేసుకుని కొన్ని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అందులోనే వెల్లుల్లి సన్నని తరుగు, అల్లం కూడా సన్నగా తరిగేసి వేసుకోండి. బాగా కలిపేసాక అర టీ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకుని కొంచెం కొత్తిమీర వేసుకుని శుభ్రంగా కలిపేసుకుని చేతికి నూనె రాసుకుని ఉండల కింద చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక కోడిగుడ్లో చిటికెడు ఉప్పేసి శుభ్రంగా గిలకొట్టుకుని పక్కన పెట్టేసుకోండి. తయారు చేసుకున్న బాల్స్ ని ముందుగా కోడిగుడ్డు మిక్చర్ లో ముంచేసి ఆ తర్వాత మిక్సీ పట్టుకున్న బ్రెడ్ పొడిలో దొలించేసి అన్నిటిని కూడా అలాగే రెడీ చేసేసుకున్నాక సలసలా మరుగుతున్న నూనెలో ఒక్కొక్కటిగా వదిలేండి. వెంటనే గట్టి పెట్టకుండా కాస్త బుడగలు తగ్గిన తర్వాత గట్టి పెట్టి నిదానంగా సమానంగా అన్ని వైపులు వేపేసుకోండి. శుభ్రంగా ఏగిపోయి ముదురు బంగారంగులోకి వచ్చిన తర్వాత తీసేసుకుని వేడివేడిగా ఉన్నప్పుడే ఫోర్క్తో గుచ్చుకుని టమాటా కెచప్లో ముంచుకుని తింటే ఉంటదండి. సరదాగా సాగిపోతూ సవ్వడి చేస్తున్న సరస్సులో స్విమ్మింగ్ చేస్తూ సేద తీరామా అనిపిస్తుందండి. నచ్చితే కనుక లైక్ చేసి ఫాలో చేసేయండి. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మీకు ఇంకా ఏమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్ లో అడిగండి. సూపర్ సమోసా. సాయంత్రం అయిందంటే స్నాక్స్ కావాలి స్నాక్స్ కావాలని సాగదీస్తానే ఉంటారండి. ఇంకా శనికలు పడినాయి అంటే చెప్పక్కర్లేదు కదండి. సమోసాలు వేసేద్దాం రండి. ఒక గిన్నెలో మైదా పిండి వేసుకుని కొంచెం ఉప్పు ఓ నూనె చుక్క వేసాక ఓసారి కలిపేసి కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ గట్టిగా ముద్దలా కలిపేసుకుని తడుకులాత కప్పుకుని పక్కనెట్టేసుకోండి. ఇప్పుడు ఇంకో గిన్నెలో నూనె వేసి సన్నగా పొడుగ్గా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు ఉంటే క్యాబేజ్ తురుము కూడా వేసుకుని కొంచెం ఉప్పు మిరియాల పొడి వేసి ఓసారి కలిపేసాక అందులోనే సన్నగా తరిగిన వెల్లుల్లి అల్లం ముక్కలు కూడా వేసుకుని శుభ్రంగా వేపేసి రెండు నిమిషాలు మగ్గిన తర్వాత కొంచెం సోయా సాస్ వెనిగర్ కూడా వేసుకుని శుభ్రంగా కలిపేసి పక్కనెట్టుకుని చల్లార పెట్టేసుకోండి. ఇప్పుడు బల్ల మీద కొంచెం పొడి పిండి చల్లి చిన్న పిండి ముద్దను తీసుకుని చపాతీ కింద ఒత్తండి. ఇలాంటి మూతోటి పెట్టి తిప్పారంటే రౌండ్ గా షేప్ వచ్చేస్తుందండి. ఇప్పుడు ఆ చపాతీని మజ్జిగ కోసుకుని వీడియోలో చూపిస్తున్నట్టు అంచులకి నీళ్లు రాసుకుంటా సమోసా కింద షేప్ తిప్పండి. అందులో మనం పక్కన పెట్టుకున్న కూరను కూడా పెట్టేసుకుని జాగ్రత్తగా నీరంటించుకుంటూ లాక్ చేసేయండి. ఇలాగే అన్ని సమోసాలను కూడా రెడీ చేసేసుకున్నాక సలసలా మరుగుతున్న నూనెలో కాకుండా చాలా తక్కువ హీట్ ఉన్న నూనెలో ఒక్కొక్క సమోసాని వదిలేయండి. వదిలేసి వెంటనే గట్టి పెట్టకుండా అటు ఇటు తిప్పుకుంటూ నిదానంగా అన్ని వైపులా ఎగేలాగా ఏపేసుకుని ముదురు బంగారు రంగులోకి రాగానే తీసేసుకుని టిష్యూ పేపర్ మీద వేసుకుని వేడి వేడిగా ఉన్నప్పుడే టమాటో కెచప్లో ముంచుకుని తింటే ఉంటదండి. స్టేట్స్ అన్ని సెర్చ్ చేసినా సరే సమోసాని సైడ్ చేసే స్పెషల్ స్నాక్స్ సృష్టింపబడలేదేమో అనిపిస్తుందండి. నచ్చితే కనుక లైక్ చేసి ఫాలో చేసండి. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మీకు ఇంకా ఏమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్ లో అడగండి. ఉంటానే. వీటిని మీరు ఎక్కడైనా చూసారా? ఉడకబెట్టిన గుడ్లు రోజు తినడం, వారమంతా వద్దని వదిలేసి వెళ్ళిపోవడం, వద్దన్న ఓలే వదలకుండా ఒక్కడ కూడా మిగల్చకుండా తినేసే వెరైటీ వంటకాన్ని వండేద్దాం వచ్చేయండి. ఉడకబెట్టిన గుడ్లకి పొట్టు తీసేసి మజ్జిగ కోసుకుని పచ్చసోన పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ గుడ్లను వీడియోలో చూపిస్తున్నట్టు చిన్న చిన్న ముక్కలుగా కోసుకుని ఒక గిన్నెలో వేసేసుకోండి. ఆ తర్వాత అందులో కొంచెం ఉప్పు, పసుపు, సన్నగా తరిగిన అల్లం ముక్కలు, వెల్లుల్లి ముక్కలు, అందులోనే కొంచెం పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకున్నాక కొంచెం కారం, జీలకర్ర పొడి, కాస్త గరం మసాలా వేసుకుని ఓసారి కలిపేసుకున్నాక అందులోనే కొంచెం శనగపిండి వేసుకుని ఒక్క చుక్క నీరు పోసుకుని, ఎక్కువ నీళ్ళు పోయకూడదండి, ఆకను కొంచెం కొత్తిమీర, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని శుభ్రంగా కలిపేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ పిండిని వీడియోలో చూపిస్తున్నట్టు చేతిలో బాల్స్ లాగా ఎగరేసుకుని సలసలా మరుగుతున్న నూనె వేసేయండి. రౌండ్ గా రాపోయినా పర్లేదండి, ఇంచుమించుకు వచ్చిన వేసేయండి. వేసి వెంటనే గట్టి పెట్టకుండా కాస్త బుడగలు తగ్గిన తర్వాత శుభ్రంగా వేపేయండి. బాగా ఏగిపోయి ముక్కు పొడి రంగులోకి మారుతాయన్నప్పుడు తీసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక గిన్నెలో నూనె వేసి సన్నగా తరిగిన వెల్లుల్లి ముక్కలు, అల్లం ముక్కలు, రెండు పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకున్నాక రెండు నిమిషాలు వేగిన తర్వాత అందులోనే కొంచెం కారం, ఉప్పు వేసుకుని ఓ నిమిషం వేగిన తర్వాత కొంచెం టమాటా కెచప్, కాస్త సోయా సాస్ కూడా వేసుకుని బాగా కలిపేసుకుని మనం ఏ పెట్టుకుని బాల్స్ కూడా అందులో వేసేసుకుని రెండు నిమిషాలు టాస్ చేసుకుని దింపేసి గిన్నెలు వేసుకుని వేడి వేడిగా ఉన్నప్పుడే ఫోర్క్ తో గుచ్చుకుని తింటే ఉంటదండి. ఎర్తంతా ఎంక్వైరీ చేసినా ఇలాంటి ఎక్స్ట్రాడినరీ ఐటమ్ ఏ ఇంట్లోని ఎదురు పడదేమో అనిపిస్తుందండి. నచ్చితే కనుక లైక్ చేసి ఫాలో చేసండి. యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారా లేదా? వెళ్ళి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుందరు. మీకు ఇంకేమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్లో అడిగండి. మరే మోమోసే మధ్యాహ్నం మీల్స్ కి మేక్ చేసిన దాంతో మరుసటి రోజు వరకు మేనేజ్ చేసేస్తున్నామని మ్యాడ్ అయిపోతున్నారండి మొగుడు గారు. మరేం కావాలని అడిగితే మోమోస్ కావాలని మారం చేశారండి, మొదలెట్టేద్దాం రండి. ఒక గిన్నెలో మైదా పిండి వేసుకుని కొంచెం ఉప్పేసి ఓసారి కలిపేసుకున్నాక అందులోనే కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ బాగా మెదిపేసుకుని పిండి ముద్దలా చేసుకుని పైన తడిగుడ్డ కప్పుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక గిన్నెలో నూనెసి సన్నగా తరిగిన అల్లం ముక్కలు, వెల్లుల్లి ముక్కలు, అందులోనే కొంచెం పచ్చిమిర్చి, క్యారెట్ తురుము, క్యాబేజ్ తురుము కూడా వేసుకున్నాక రెండు నిమిషాలు అయిపోయింది. ఆ తర్వాత అందులో కొంచెం ఉప్పు, మిరియాల పొడి, ఉంటే కొంచెం సోయా సాస్ వేసుకుని ఓ నిమిషం వేగిన తర్వాత ఆకని కొంచెం కొత్తిమీర జల్లుకుని స్టవ్ ఆపేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు చపాతీల బల్ల మీద పొడి పిండి జల్లుకుని చిన్న పిండి ముద్దను తీసుకుని రౌండ్గా ఒత్తండి. ఇప్పుడు తయారు చేసుకున్న కర్రీని మధ్యలో పెట్టుకుని వీడియోలో చూపిస్తున్నట్టు జాగ్రత్తగా చుట్టూ కుచ్చులు పెట్టేసుకుని రౌండ్ గా చేసేసి మధ్యలో మెలి తిప్పండి. ఇప్పుడు ఒక ఇడ్లీ పాత్రలో నీళ్లు పోసుకుని ఇలా చిల్లులున్న ప్లేట్ కి నూనె అప్లై చేసేసుకుని మనం చేసి పెట్టుకున్న మోమోస్ ని ఒక్కొక్కటిగా సర్దండి. ఆ తర్వాత దీన్ని తీసుకెళ్లి నీళ్లున్న గిన్నెలో పెట్టేసి మూత పెట్టి సిమ్ లో పది నిమిషాల పాటు మగ్గబెట్టండి. ఆ తర్వాత మూత తీసుకుని వీటిని వేడి వేడిగా ఉన్నప్పుడే టమాటా కెచప్లో ముంచుకుని తింటే ఉంటదండి. మన మేడ మీదకి మేఘాలు వచ్చి మనల్ని మీద ఎక్కించుకుని మరీ మూవ్ చేసి మూన్తో ముచ్చటించేలా చేసినట్టు ఉంటదండి. నచ్చితే కనుక లైక్ చేసి ఫాలో చేసండి. ఇంతకీ మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారా లేదా? వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుందరు. మీకు ఇంకేమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్ లో అడగండి. జబర్దస్త్ జంతికలు చాలా చాలేవమ్మా. జంతికలు జాడీలు అంటూ చెవులో జోరేగలాగా జుయి జుయ్యమంటూ అయినా జానీ జానీ రైమ్స్ పాడే దగ్గర నుంచి జాబ్ చేసేదాకా వచ్చిన జంతికలు ఉంటే చాలు జీవితాన్ని జాగ్రత్తగా జరిపించు అనుకునే వాళ్ళు ఉన్నారా? అయితే జోరుగా జంతికలు వేసేద్దాం రండి. ఒక గిన్నెలో పావు కప్పు మినపగుళ్ళు వేసుకుని సిమ్లోనే కాస్త రంగు మారే వరకు వేగిన తర్వాత పావు కప్పు సగ్గుబియ్యం వేసుకుని నిమిషం వేగాక చల్లార పెట్టేసి ఒక మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా మిక్సీ పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక జల్లిలో రెండు కప్పులు బియ్యం పిండి, ముప్పావు కప్పు శనగపిండి వేసుకుని జల్లించేసుకున్నాక మనం మిక్సీ పట్టిన పౌడర్ను కూడా వేసేసుకుని జల్లించేసుకోండి. అందులోనే రెండు చెంచాలు బటర్ వేసుకుని శుభ్రంగా పట్టించేసాక ఇలా ముద్దగట్టేలా కలిపేసుకోండి. తర్వాత కొంచెం ఉప్పు, కారం, పసుపు, వాము కూడా వేసుకుని బాగా కలిపేసుకున్నాక వేడి వేడి నీళ్ళని అందులో కొంచెం కొంచెం పోసుకుంటూ చేయి కాలుతున్నా సరే జాగ్రత్తగా పిండి ముద్దలా కలిపేసుకోండి. మరీ గట్టిగా కలుపుకోకూడదండి. ఇప్పుడు జంతికల గొట్టంలో ఇలాంటి ప్లేట్ ఒకటి పెట్టేసుకున్నాక నూనె అప్లై చేసేయండి. అందులోనే ఈ పిండి ముద్దను పెట్టి బిగించేసిన తర్వాత ఒక కవర్ మీద ఇలా జంతికల కింద వేసేసుకోండి. సలసలా మరుగుతున్న నూనెలో జాగ్రత్తగా వదిలేయండి. మీడియం ఫ్లేమ్ లో అటు ఇటు తిప్పుకుంటూ ఏడెనిమిది నిమిషాలు వేగిన తర్వాత ముదురు బంగారంలోకి రాగానే తీసేసుకుని చితక కొట్టేసుకుని చేతితో తీసుకుని తింటూ ఉంటదండి. జూలోని జంతువులన్నింటినీ జంగిల్లో వదిలేసినంత జాలీగా ఉంటదండి. నచ్చితే కనుక లైక్ చేసి ఫాలో చేసండి. మీకు ఇంకేమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్లో అడగండి. మరి మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుందరు. ఈ వీడియోకి మాటలు రాసింది ధీరైతే వాయిస్ ఇచ్చి వంట చేసి మాత్రం వినదీరండి. ఎక్స్ట్రాడినరీ ఎగ్ పఫ్. ఎందుకో ఎగ్ పఫ్ తినాలనిపిస్తుంది అని ఆశగా అడిగారండి. అయితే వెళ్ళి తెచ్చుకోమంటే ఎక్కడికి వెళ్ళేదేలే అన్నారండి. ఇంకేం చేస్తాం, ఎక్స్క్యూజ్ చేసేసి ఎగ్ పఫ్ వేసేద్దామండి. కప్పుడు మైదా పిండిలో కొంచెం ఉప్పు, చెంచాడు బటర్ కూడా వేసుకుని శుభ్రంగా కలిపేసుకున్నాక కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ చపాతి ముద్దలా కలిపేసుకుని పది నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక గిన్నెలో నూనె వేసి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఉప్పు వేసుకుని ఐదు నిమిషాలు వేగాక రెండు నిమిషాలు మగ్గిన తర్వాత కారం, గరం మసాలా కూడా వేసుకుని రెండు నిమిషాలు వేగాక కొత్తిమీర పక్కన పెట్టేసుకోండి. మూడు చెంచాల కరిగించిన బటర్లో చెంచాడు మైదా పిండి వేసుకుని ఉండలు లేకుండా కలిపేసుకున్నాక చూపిస్తున్నట్టు పిండిని సాగదీత్తూ మెదిపేసుకున్నాక చిన్న చిన్న ముద్దల కింద సెపరేట్ చేసేసుకుని పొడి పిండి చల్లుకుంటూ తాటగా చపాతీ కింద ఒత్తండి. ఇలాగే ఆరు చపాతీలు చేసుకోవాలండి. మనం కలిపి పెట్టుకున్న బటర్ మిశ్రమాన్ని తాటగా దీని మీద రాసేసి దానిపైన ఇంకో చపాతీ పెట్టండి. మళ్ళీ బటర్ రాసేసి దానిపైన ఇంకో చపాతీ వేసుకుని అలా ఒకదాని మీద ఒకటి వేసేసుకున్నాక నెమ్మదిగా ఓసారి రోల్ చేసేసుకుని ఎడ్జెస్ కట్ చేసేసుకుని నాలుగు ముక్కల కింద చేసుకున్నాక దాని మీద కర్రీ పెట్టి సగం చెక్క ఉడకబెట్టిన గుడ్డు పెట్టుకుని ఫస్ట్ ఒక లేయర్ గ్యాప్స్ అనేవి లేకుండా జాగ్రత్తగా క్లోజ్ చేసేయండి. ఆ తర్వాత మిగిలిన అన్ని వీడియోలో చూపిస్తున్నట్టు క్లోజ్ చేసేసి సలసలా మరుగుతున్న నూనెలో వేసేయండి. ఓ వైపు వేగాక ఇంకో వైపు తిప్పేసి సిమ్ లోనే ఐదు నిమిషాలు వేగిన తర్వాత లేత ముక్కుపొడి రంగులోకి రాగానే తీసేసుకుని టమాటా కెచప్లో ముంచుకుని తింటా ఉంటదండి. యవ్వనంలోకి వెళ్ళిపోయి ఎర్ర నీటి ఏరులో ఈత కొడుతూ ఎంజాయ్ చేసినట్టు ఉంటదండి. నచ్చితే కనుక లైక్ చేసి ఫాలో చేసండి. మీకు ఇంకేమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్లో అడగండి. మరి మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుందరు. వీడియోకి మాటలు రాసింది ధీరైతే వాయిస్ ఇచ్చి వంట చేసి మాత్రం వీణా ధీరండి. సూపర్ గా ఉన్నాయండి ఈ సోయా నగెట్స్. మరి సండే చాలా మంది చికెన్ తినరు కదండి, అందుకే వాళ్ళ కోసం స్పెషల్ గా సోయా నగెట్స్ ని సిద్ధం చేసేద్దామండి. ఒక గిన్నెలో కప్పుడు మిల్ మేకర్ వేసుకుని వేడి వేడి నీళ్లు పోసుకుని ఇరవై నిమిషాల పాటు పక్కనెట్టేసుకున్నాక తర్వాత నీరంతా పిండేసి ఓ మిక్సీ జార్లో వేసుకుని ఒక తిప్పు తిప్పి వదిలేసి ఓ గిన్నెలో వేసేసుకోండి. అందులోనే శుభ్రంగా ఉడికిపోయిన బంగాళదుంపను తురిమేసుకుని కొంచెం ఉప్పు, పసుపు, గరం మసాలా, మిరియాల పొడి కూడా వేసుకుని ఓసారి కలిపేసుకున్నాక పచ్చిమిర్చి, కరేపాకు, కొత్తిమీర, చెంచాడు కార్న్ఫ్లోర్ వేసుకుని శుభ్రంగా కలిపేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు గిన్నెలో మూడు చెంచాలు కార్న్ఫ్లోర్, మూడు చెంచాలు మైదా పిండి వేసుకుని కొంచెం ఉప్పు, తెల్ల మిరియాల పొడి, గరం మసాలా వేసుకుని పావు కప్పు నీళ్ళు పోసుకుని ఈ కన్సిస్టెన్సీలో కలిపేసుకుని పక్కన పెట్టేసుకోండి. నూనె రాసుకున్న చేతులతో చిన్న పిండి ముద్దను తీసుకుని వడల కింద ఒత్తేసుకుని ముందర మైదా పిండి మిక్చర్ లో ముంచుకున్నాక కార్న్ఫ్లెక్స్ లో తొలించేసుకుని సలసలా మరుగుతున్న నూనె వేసేయండి. నిదానంగా మీడియం ఫ్లేమ్ లో అటు ఇటు తిప్పుకుంటూ ఏడెనిమిది నిమిషాల పాటు వేగిన తర్వాత ముదురు బంగారు రంగులోకి రాగానే తీసేసుకుని వేడి వేడిగా ఉన్నప్పుడే టమాటా కెచప్లో ఉంచుకుని తింటా ఉంటదండి. సీతాకోకతో సమానంగా స్కైలో సాగిపోతున్నంత సంతోషంగా ఉంటదండి. నచ్చితే కనుక లైక్ చేసి ఫాలో చేసండి. మీకు ఇంకేమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్లో అడగండి. మరి మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుందరు. ఈ వీడియోకి మాటలు రాసింది ధీరైతే వాయిస్ ఇచ్చి వంట చేసింది మాత్రం వీణా ధీరండి. సూపర్ గా ఉన్నాయి. అసలు ఎలా చేసావు? సాయంత్రం స్నాక్స్ చేయడం అనేది ఒక సవాల్గా మారిపోయిందండి. సింపుల్ గా ఉండాలి, సరికొత్తగా ఉండాలంటే మరి ఆ సవాలు విసిరినోలే సైలెంట్ అయిపోయి సూపర్ గా ఉన్నాయే అనేలాగా సిద్ధం చేసేద్దాం రండి. రెండు బ్రెడ్ ముక్కలు తీసుకుని పావు కప్పు నీళ్లు పోసుకుని తడిపేసుకున్నాక నీరంతా శుభ్రంగా పిండేసుకుని ఒక గిన్నెలో వేసేసుకోండి. తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకుని శుభ్రంగా ఉడికిపోయిన రెండు కోడిగుడ్లు తీసుకుని సన్నగా తురిమేసుకోండి. కొంచెం ఉప్పు, పసుపు, గరం మసాలా, మిరియాల పొడి కూడా వేసుకున్నాక కాస్త కారం, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని సన్నగా తరిగిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకున్నాక ఆఖరణ ఒక పెద్ద చెంచాడు కార్న్ఫ్లోర్ వేసుకుని శుభ్రంగా పిండి ముద్దలా కలిపేసుకున్నాక ఇప్పుడు నూనె రాసుకున్న చేతులతో చిన్న ముద్దను తీసుకుని ఇక్కడ చూపిస్తున్నట్టు వడల కింద ఒత్తేసుకోండి. తర్వాత బ్రెడ్ క్రమ్స్ లో దొలించేసుకుని సలసలా మరుగుతున్న నూనెలో ఒక్కొక్కటి వేసేయండి. వెంటనే గట్టి పెట్టకుండా ఓ పక్క ఇంకో పక్కకి తిప్పేసుకుని మొత్తానికి ఏడెనిమిది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ లో శుభ్రంగా ఏగిపోయిన తర్వాత ముక్కుపొడి రంగులోకి రాగానే తీసేసుకుని వేడి వేడిగా ఉన్నప్పుడే టమాటా కెచప్లో ముంచుకుని తింటే ఉంటదండి. సరదాలే లేని సాధారణ బతుకులోకి సడన్ గా సందడొచ్చి చేరినంత సంతోషంగా ఉంటదండి. నచ్చితే కనుక లైక్ చేసి ఫాలో చేసండి. మీకు ఇంకేమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్లో అడగండి. మరి మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుందరు. వీడియోకి మాటలు రాసింది ధీరైతే వాయిస్ ఇచ్చి వంట చేసింది మాత్రం వీణా ధీరండి.